అంతర్యామీశుడు చెప్పింది వేదము, మనుషులు చెప్పింది అంటే మతి లేని మాటరా, స్మృతులెన్నో చూడరా. ఆ దివ్యవాణిగా వినిపించిన వేదము, ఋషులు పొందిన వేదములు మన పుణ్యం కోసమే, మన ముక్తి మార్గమే. జగతి నిండా ఉన్న విద్యలు వేదమందు ఉన్నవే, మరి అచటలేనివి. జగతి నిండా ఉన్న విద్యలు వేదమందు ఉన్నవే, మరి అచటలేనివి. విజ్ఞాన పరిశోధనకు వేద విద్య నేర్వక తప్పులెన్నో చేసిరి. ఆరోగ్యాలంటూ ఎన్నో అసత్యాలను పంచిరి, అంధకారం చేసిరి. ఆ దివ్యవాణిగా వినిపించిన వేదము, ఋషులు పొందిన వేదములు మన పుణ్యం కోసమే, మన ముక్తి మార్గమే. వేదాల నెరిగిన వారి విజ్ఞానమెంతో మంచి ఫలితమిచ్చును. వేదాల నెరిగిన వారి విజ్ఞానమెంతో మంచి ఫలితమిచ్చును. వేద ధర్మాచారం ప్రతి ఇంట్లో చేసిన సుఖశాంతి నిండును. ఆరోగ్యం ఆనందాలు ప్రతి వారు పొందును. నాటి కాలం వచ్చును. అంతర్యామీశుడు చెప్పింది వేదము, మనుషులు చెప్పింది అంటే మతి లేని మాటరా, శృతులెన్నో చూడరా. గుళ్ళు గోపుర పూజలతోనే జ్ఞాన దూరమాయను, దైవ దూరమాయను. గుళ్ళు గోపుర పూజలతోనే జ్ఞాన దూరమాయను, దైవ దూరమాయను. మూఢ బుద్ధి శక్తులన్నీ విజృంభించి లేచెను, మనుషుల పీడించెను. ప్రజలంతా వానికి బానిసలైపోయిన కాలము ఏమీ తలకెక్కదు. ప్రజలంతా వానికి బానిసలైపోయిన కాలము ఏమీ తలకెక్కదు. అంతర్యామీశుడు చెప్పింది వేదము. మనుషులు చెప్పింది అంటే మతి లేని మాటరా, స్మృతులెన్నో చూడరా. యజ్ఞమంటే ఈశ్వర పూజ తెలుసుకోర మానవా, తెలివి తప్పిపోయనా. యజ్ఞమంటే ఈశ్వర పూజ తెలుసుకోర మానవా, తెలివి తప్పిపోయనా. వేద జ్ఞానమిసుమంతైనా ఆచరించి చూడరా, దరికి చేరు దైవము. దరిద్రాది శక్తులు అన్ని ఒకటొకటే పోవును, ధన దేవతలొచ్చును. దరిద్రాది శక్తులు అన్ని ఒకటొకటే పోవును, ధన దేవతలొచ్చును. ఆ దివ్యవాణిగా వినిపించిన వేదము, ఋషులు పొందిన వేదములు మన పుణ్యం కోసమే, మన ముక్తి మార్గమే. కాబట్టి ఆ ఋషులు ఆ వేదాలను భగవంతుని ద్వారా వశం చేసుకొని అందరికీ పంచింది వాళ్ళ యొక్క తృప్తి కోసం, వాళ్ళ యొక్క సంతోషం కోసం, వాళ్ళ బాగు కోసం కాదు. లోకమంతా బాగుపడాలని ఋషులు ఆ వేదాలను పంచి అందరికీ ఎవరి చేత ఎంతవరకు వాళ్లకు జ్ఞానము చెబుతూ ఈ విధంగా ఆది నుండి కాలం నడుస్తా ఉంది. ఆది నుండి యజ్ఞాలు చేస్తా మంచి మంచి కాలంలో మంచి వాళ్ళుగా బ్రతికి గొప్ప వాళ్ళుగా తయారైనారు. ఆనాడు ప్రతి ఇంటా యజ్ఞాలు చేస్తా ఉన్నారు. అటువంటి కాలము మళ్ళీ ఇప్పుడు రావాలి అంటే ప్రతి ఇంట్లో ఈ యజ్ఞం చేసేటువంటి విధానాలు, వేద ధర్మాలు మనం ఆచరించినచో ఆనాటి కాలం మళ్ళీ వస్తుంది. పొద్దు అప్పటికి అలాగే పొడుస్తా ఉంది, అప్పటికి అలాగే కునుకుతా ఉంది, ఇప్పటికి అలాగే కునుకుతా ఉంది. కానీ మనుషుల బుద్ధులు, మన యొక్క తెలివితేటలు మారిపోయి చచ్చాయి. విదేశీయులందరూ మన దేశానికి వచ్చి మనల్ని పాడు చేశారు. అది మన నాగరికం కాదు, అది మన విద్య కాదు, మన విధానం కాదు. కాబట్టి మన విద్య ఇది. మన విద్యతోనే ప్రపంచానికంతయు కూడా జ్ఞానం పంచినటువంటి దేశం. ఒకనాడు మన ధర్మశాస్త్రంలో మనుమహర్షి చెప్తాడు, ఏతద్దేశ ప్రసూతస్య సకాశాదగ్ర జన్మనః స్వం స్వం చరిత్రం శిక్షేరన్ పృథివ్యాం సర్వమానవాః. ఒక్క భారతదేశంలో కావలసిన విద్యలున్నాయి. అందరూ కూడా ప్రపంచంలో భూగోళమంతమంది ఉండే రాజులు కానీ మానవులు కానీ ఇక్కడికి వచ్చి కావలసిన విద్య నేర్చుకొని పోండి అని ఆనాటి ఋషులు చెప్పారు. మాకేం వస్తుందని ఎవరు దాచిపెట్టుకోలే.
కాబట్టి ఇది అందరి కోసం భగవంతుడు ఇచ్చాడు. అందరి క్షేమం మనం ఎంత కోరుకుంటే అంత గొప్ప వాళ్ళుగా మనము కూడా తయారవుతాము. మనము తిన్నది మట్టి పాలు, ధర్మం చేసినది అది మన పాలు. ఎప్పటికీ బాగా గుర్తుపెట్టుకొని మనమే తింటే, మనమే చేసుకుంటే అది మట్టి పాలే, ఇతరులకు ఇచ్చినది అది మన పాలవుతుంది. దేవుడు దానికి సహకరిస్తాడు, ఫలం ఇస్తాడు. నువ్వు 1 రూపాయి ఖర్చు పెట్టావనుకో లోకానికి, నీకు 10 రూపాయలు ఇస్తాడో 100 రూపాయలు ఇస్తాడో దేవుడికే తెలుసు. అటువంటి దాన గుణము మనం సంపాదించుకోవాలి. త్యాగ భావన చేసే గుణము మాకివ్వు స్వామి, ఈ విధంగా నన్ను ప్రార్థించర్రి అని చెప్తున్నాడు వేదాలలో భగవంతుడు. త్యాగము లేని జన్మలు జన్మలు కాదు, అది మానవతకు అర్హత లేదు ఆయా జన్మలకి అని. అందుకే యజ్ఞము చేయకుండా జీవించేవాడు, తినేవాడు దొంగ అని చెబుతుంది భగవద్గీతలో కూడా. ఇవి ఎన్నో చోట్ల ఉన్నటువంటి సూక్తులు. కాబట్టి ప్రతివారు కూడా తెలుసుకొని యజ్ఞ విధానానికి, యజ్ఞానికి పోవాలి, యజ్ఞ పూజ పాల్గొనాలి, ఇక్కడ ఈ దేవాలయానికి పోవాలి, ఈ యొక్క ఈశ్వరుని మనం తెలుసుకోవాలి అనేటటువంటి జ్ఞానం కలిగి మీకు ఇంకా ఇతరులకు, మీ ఎవరైనా ఫ్రెండ్స్లు ఎవరైనా ఇంకా ఇతర వాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా వాళ్ళను ఉంటే వచ్చిన కాడికి అందరినీ పిలుచుకొని కూడా రావాలని చెప్పేసి మీకు అందరికీ మనవి చేస్తున్నాము. చేతనైన కాడికి మనం ఈ యొక్క దేవుని మార్గంలో మన జీవితం సాగించుకుంటే మన జీవితము జన్మము ధన్యమవుతుందని చెప్పేసి ఇంతటితో విరమిస్తూ మీకందరికీ నమస్తే చెప్తూ విరమిస్తున్నాము. ఓం.